ఏడాది పొద్దాయనా ఒక్కసారన్న నన్ను చూస్తున్నా నీకు ఆ మనసు లోపల ఆలోచన రాలేదా నానా? మన ఉండే ఉంటే ఈ ఏడాది లోపడుతుంది ఎన్నిసార్లు మన ఉండే నిన్ను తోరును నువ్వు నా బేటి కత్తువో మన మచ్చునో నువ్వు వచ్చునో ఇన్ని రోజులే నువ్వు రాపోతే వారి గిరిగిర ఉరికి వస్తాయున్నాదో
ఎవరికి వద్ద ఉన్నారా?
గిరిగిర ఉరికి వస్తాయున్నానా
ఎవరికి వద్ద ఉన్నారా?
అనురిల్లాను రాదా అనురాధా అనురిల్లాను రాదా అనురాధా. గిరిగిర ఉరికి వచ్చిన నీ అటువంటిగా మాత్రం నాన్న మీద పడ్డదా?
నానా
ఇక నాన్న రావే నానా, నాన్న రావే నానా, నాన్నమోనారెడ్డి ఇన్ని రోజుల బట్టి నానా ఇన్ని రోజుల బట్టి బిడ్డను చూస్తానని నీకు ఆలోచన రాలేదా నానా?
ఓ నాన్న మోహన్ రెడ్డి, ఇన్ని రోజుల బట్టి
నా బిడ్డ ఎట్లున్నదో అగో ఆనందంగా ఉన్నదా, ఏదన్నా బాధ కలిగిందా అని నన్ను చూస్తున్నాను, నీకు ఆలోచన రాలేదా నానా? నా బేటికి ఎందుకు రాలేదే నానా? మన అమ్ముండే ఉంటే అమ్మ నీకు చెప్పే ఉంటే నువ్వు నా బేటికత్తువో ఏమో. అందుకే అంటారవ్వరారా, అవ్వలేని పిల్లగల్లది ప్రపంచం లోపల అందరికి ఇదే బతుకంటారు. నానా ఇన్ని రోజుల బట్టి ఇన్ని రోజుల బట్టి ఇక నా బేటీ కన్నా రాకున్నా గాని ఇక మా మంచి ఉన్నది రాజ్యంబు నానా, ఇక క్షేమంగా ఉన్నదా?
ఇన్ని రోజుల బట్టి నా ఇన్ని రోజుల బట్టి నా వేడే కన్నా రాకున్నా గాని మా మంచిగా ఉన్నది రాజ్యంలో నాన్న క్షేమంగా ఉన్నారా?
నేను నిమ్మలగిరి ఏమైనా పల్లె రాజులు ఏలేదు రత్నాల కోట క్షేమంగా ఉన్నదా నానా? నువ్వు క్షేమంగా ఉన్నవా? పట్ట లోపల పోయే వారందరూ క్షేమంగా ఉన్నారా నానా? ఒక్కసారి నానా, ఒక్కసారి నానా, ఓ నానా, నన్ను ఓ బిడ్డ ఎప్పుడు వచ్చిన వారి నన్ను మందలేకున్న మంచిదే గాని నా భర్త ప్రతాపరెడ్డి వచ్చిండు, మా మామయ్య వచ్చిండు, అత్తమ్మ వచ్చింది, దర్వాజ కాడ పడ్డరు.
ఒకసారి నానా, ఒక్కసారి నానా
వాళ్ళను రమ్మని పిలిచి కాళ్ళకు నీళ్ళిచ్చి ఇక కోకుండా పెట్టు, వాళ్ళని మందాలి వాళ్ళని మందలి వాళ్ళని ఇప్పుడు మందలియపోతే మళ్ళా వాళ్ళింటికి పోయినాక మీ నాన్న మమ్మల్ని మందలియలేదు, మాట్లాడలేదు, కాళ్ళకు నీళ్ళు ఇయ్యలేదా అని నన్ను ఎన్ని మాటలు అంటారో నానా.
రమణి విధి పళ్ళకు నిలిచి పోకుండా పెట్టు వలమదారి.
ఇక ఒక్కసారి నీవు నువ్వు రాదు నానా, నేను గింతసేపు వచ్చినానా ఒక మాట అన్న మాట్లాడతలే నానా.
ఒకసారి నీవు
అప్పుడు మన తల్లి ఉండే ఉంటే ఓ బిడ్డ ఇప్పుడే వస్తానా అని చేతులున్న బుట్ట తీసుకొని నన్ను ఇంటిగా తీసుకుపోయి తొడ మీద కూకుండా పెట్టుకొని, ఓ బిడ్డ నువ్వు అత్తగారింటి కాడి నుంచి రాక రాకొచ్చినవే బిడ్డ, నీ అత్త మంచిదేనా, నీ మామ మంచోడేనా, నీ ఆడళ్ళ మంచోళ్ళేనా, నీ ఆడబిడ్డలు మంచోళ్ళేనా, నీ భర్త మంచోడేనా అని తల్లి ఉండే ఉంటే తల్లి మనసుల మాట బిడ్డ, అటువంటి బిడ్డ మనసుల మాట తల్లి తెలుసుకుంటది. బిడ్డ సంబరపడితే తల్లి సంబరపడుతుంది, బిడ్డ బాధపడితే తల్లి బాధపడుతుంది. అవ్వా నానా మమ్మల్ని వందలు లేకున్నా మంచిదే, మాట్లాడకున్న మంచిదే. కానీ అలనాడు లగ్గమయ్యేటప్పుడు ఎండి బంగారం శ్రీమంత వరగట్లం అంత మాకే ఇద్దరన్నమాట. అందుకే మా మామయ్య మా అత్తమ్మ నా భర్త వచ్చిండు, మాకు ఇస్తానన్నా ఎండి ఇస్తానన్నా ఎండి ఇక మాది మాకు
ఇతరన్నాయండి ఇతరన్నాయండి మాది మాకు ఇయ్యి ఇతరన్న బంగారము మాది మాకు ఇయ్యి
ఇస్తానన్న బంగారము మాది మాకు ఇయ్యి. దూరబట్టి మా అత్తమ్మ ఇంకా లక్ష్మి అగో మా కొడుకు బాగా వరగట్లం తెస్తుందని పూల పెట్టుకొని సాదుకున్నది, బిడ్డలెక్కలు చూసుకున్నదే నానా. ఒక్కనాడు నచ్చినోట వాడడం లేదు. వాళ్ళు కొండంత ఆశ కొద్దీ వాళ్ళు వచ్చినారు.
కొండంత కొద్ది వాళ్ళు వచ్చినారా ఇతరన్నాయండి.
ఇస్తానన్నా ఏంటి మాది మా
ఓరి ఆది నారాయణుడా నారాయణ,
అదే నారాయణ నారాయణ
ఇయ్యా రాజు మోనరెడ్డి మోనరెడ్డి,
రెడ్డి రెడ్డి
ఇయ్యా బిడ్డను కళ్ళ చూసే కళ్ళ చూసే,
ఆ బిడ్డని కళ్ళదుండే కళ్ళదుండే
వీడు ఎవని బిడ్డ ఉండే బిడ్డ ఉండే,
అయ్యో బిడ్డ ఉండే బిడ్డ ఉండే
ఇయ్యా యమునోని బిడ్డ ఉండే బిడ్డ ఉండే,
అయ్యో యముని బిడ్డ ఉండే బిడ్డ ఉండే
ఇయ్యా నా బిడ్డగానే కాదు కానే కాదు.
అయ్యా నా బిడ్డ కాని కాదు కాని కాదా.
ఆ రోజు నాడు ఎర్రని గుడ్లకు ఎచ్చిండి కోపం, తెల్లని గుడ్లకు తెచ్చిండు కోపం, బియ్యం వంటి పనులు పిండి వాడగురికేనా
ఏ ఆ
కాళ్ళ మీద పడ్డ అనురాధ దేవిని ఒకసారి కాలెత్తి తన్ననా.
ఏ
వస్తే పాపకారి దానా దోసకారి దానా నాయనా, ఎండి పోతివి, బంగారం ఇయ్యపోతివి, రాజ్యం ఇయ్యపోతివి అంటున్నావు.
ఏ ఆ ఆ ఆ ఆ
దొంగలంజ నీ మిండెడు సంపాదించిండు అనుకుంటా నావే.
ఏ
రాజ్యం ఇయ్యాల దేశం ఇయ్యాలంటాను.
ఆ
నా భార్య చచ్చిపోయినప్పుడే నా బిడ్డ చచ్చిపోయింది నాయనా నాయనా అని అనుకుంటా నావే.
ఆ ఆ ఆ ఏ
ఆ కబడబాయి ముండా,
వీళ్ళెవరు నానా?
నా భార్యనే నా దేవత, ఇది లేకపోతే నాకు లేదు.
ఆ
ఉంచుకున్న దాని దేవత అంటారా?
ఆ అవు
నా ఇష్టంరా, నాకు ఇది దేవత జాలరైనా నా కోన.
చేసుకున్న పిల్లానికి చేతులు గాజులు కొనరు కానీ ఉంచుకున్న దానికి ఉంగరాలు పెడతారు, ఊళ్ళు రాసిస్తారు. అదే కొడుకులు ఈ రకాలు
ఓరి భార్య, అరే నా భార్య నేను అనుకుంటాను, మీ అవ్వనికి ఇట్లా అంటానా?
అదే కొడుకు చెప్పు.
నానా తల్లుండే స్థానం లోపల ఈ ఇల్లున్నారు. ఈ లెవెల్ నానా
నా భార్యనే నానానకే వస్తే దొంగముండా.
ఆ. ఆ.
నాననడానికి నీకు హీనం అనిపించలేదు దొంగలాంచే.
ఆ.
ఇల్లగొట్టు
ఆ ఎవని పుట్టిందానివే?
పురుగుల పడి సత్తవురా. నీ అట్లాంటి లానే కొడుకు కిడ్నీలు తీసి పారేయాలరా రెండు.
ఆ అరే కిడ్నీలు కాదురా, నాసండు చేయమంటే రాజ్యం చల్లగుంటాను, దేశం చల్లగుంటుంది రా.
తలుపల్ల లెక్కున్నవురా, కట్టకోత మిషన్లు ఎత్తే కడీలు తీరుతురు నీకు.
ఆ.
కడీలు కాదురా.
మంచి మంచి కడీలు అవుతురా నువ్వు.
నానా,
ఏ దొంగముండా,
ఏయ్.
ఈ లెవెల్ ఎల్లగొట్టు నానా.
నా పెళ్ళమే ఎవడంటే వెళ్ళగొట్టు అంటే వస్తాయి అంటే
నానా
వాళ్ళు ఎవరయ్యా?
అదేవతో మనకే మా మనకే ఎలగొట్టుపా.
నన్ను వెళ్ళగొట్టన్నా పో అన్నా, నేను పో అన్నా,
నువ్వు అద్దు నువ్వు కంట కావద్దు,
కానీ అల్లుడు చిన్నవే ఆగ
పో అన్నా, నేను పోతాను వెళ్ళమంటాను.
నువ్వు కంట కావద్దే, అద్దు అద్దు నువ్వు కూర్చో, నేను దాని సంగతి చూసుకుంటా.
నా దేవతవు నువ్వు.
నా దేవత నా ఇది నా ఇంటి ఎలా నా
ఎలవెలుపు.
వెలవెలుపు
ఏ ఇంట్లో ఇల్లాలు వంటింటే ప్రియురాలు
ప్రియురాలు దాని సంగతి చూసుకుంటా.
అంతేనా?
రామ రామ కోదండ వీరుడా రామ ఓ రామ ఓరి బిడ్డ బయటికి రానే రామ ఓ రామ రామ ఓరి దండరేఖలు అందుకున్నాడే రామ ఓ రామ అరే గిర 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 నీడ తిప్పనా రామ ఓ రామ గిర గిర తిప్పినాడు తరణి కేసుకొట్టి పాపకారి దాని వెళ్ళిపో, నా మాల దిగి వెళ్ళిపోవే. తవ్వులెట్ట దొరికినాయి, దారులెట్ట దొరికినాయి.
గాడేందుకు వచ్చి మీ అల్లుని మీరు మీ అల్లు ఎవరు విరారు?
అరే పాతాపుగా ఎవనిరా ఎవనిరా
మామ మామ
మామ
మావ నీ అవని
నీ అవి మక్కి
నిజం నన్ను కూడా
నువ్వు ఇంటికి బావనారా?
నీ బో నిన్ను కూడా ఎల్లగొట్టపోతే రారే.
నక్కేలా కొడతా.
మాది మాకి మాది మాది మాకి మాది మాకి
నడు వెళ్ళు, తీసుకొని పోరా నీ పెన్నా తీసుకొని పో డోకిల్కే.
మీ ఇద్దరు ఎలా కొడతాం?
మాది మాకి
ఎవరులే ఎక్కడా అత్త మామ నడు వచ్చే నాడు నీ భార్యను తీసుకొని పో.
మీ ఇద్దరు అత్త మామ అత్త మామ
ఎక్కడ విరారు?
నువ్వు మీ ఇద్దరు వెళ్ళిపోవాలి. అంత అంత రాజ్యం మాది
ఎవరు నీ రాజ్యం ఎక్కడరా?
మాది మనది మనది మాది.
మనది.
ఎక్కడ నువ్వు సంపాదించినావురా? నాడు పాతిగా తీసుకొని పో, నీ పిల్లని తీసుకొని పో.
నువ్వు అప్పుడు ఎట్లా చేసావు?
నీ లెక్క
నీ ఇల్లు ఎక్కర్రా?
నాది నా నువ్వు సంపాదించింది నాది.
ఎక్కర్రా నీది? నీ రాజ్యం ఎక్కడ, నీ దేశం ఎక్కడ? నాడు తీసుకొని పో, తీసుకొని పో.
నా భార్య
నాది రాజ్యం నా దేశం, తీసుకొని పో నీ పెళ్ళాన్ని.
నువ్వు ఏమంటే నీ రాజ్యం నాకు వచ్చింది, నువ్వు వెళ్ళిపోవాలి.
అప్పుడు కొమ్మెలానంటి కదరా, అప్పుడు కట్టరాదంటే
నడు తీసుకొని పో. అప్పుడు వరకట్నం వద్దు అంటే కారా?
అంటే నువ్వు సంపాదించింది నువ్వు ఉండగా నేను నాకెందుకు?
అప్పుడు అప్పుడు నేను నా భార్య చచ్చిపోయినప్పుడు నెల మాసికం వెళ్ళాక నీ పిల్లని తీసుకొని పోయేటప్పుడు నేను వరకట్నం ఇస్తానంటే మామ అద్దు వాడాది మాసికం వెళ్ళాక నాకు అన్ని అంటే
అందుకే వచ్చినావు.
నువ్వు సంపా నువ్వు సంపాదించింది నాకు ఉండగా నాకెందుకు పని మందిది?
మందిదా నాది నీ నాది నాది ఇయ్యరా నీకు. వెళ్ళిపో వెళ్ళిపో తీసుకొని వెళ్ళిపో.
నువ్వు నేను వెళ్ళిపోను.
నడు లుచ్చే
ఆనాడు చూసినవా గొర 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 గొంతుకచ్చి అగో అటువంటిగా మాత్రం నా బిడ్డను సిగటికల బట్టి గొర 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 గుంజుకచ్చి అగో మందు మైక లోపల ఉన్నాడు కాబట్టి మూలరెడ్డి మరి బిడ్డను తీసుకొచ్చి తర్వాత అవతల ఎల్లగొట్టిండు నాయన.
నడు లుచ్చే.
కనగంటికి పుట్టలు ఎడుతుంది గంగ నది రీతు గవ్వలోల నీళ్ళు రవ్వలోల అడిపింది. నానా నువ్వు రూపం ఇచ్చినోనివి, కన్న తల్లంటే దూరం అయిపోయింది. అవలాల చూడుండి, అవ్వ చచ్చిపోతే ఆటాన బలం పోతుంది, అయ్య చచ్చిపోతే ఆ ఇంత బలం పోతుందట. ఇప్పుడు నా ఉంటే రాయే బిడ్డని దగ్గర తీసుకుని నా తండ్రి ఏనాడు మరో ఆడదాన్ని పెళ్లి చేసుకున్నాడు. మారవానం వచ్చింది, ఏమో ఎక్కిచ్చి చెప్పింది, నన్ను అనరాని మాటలు అంటాను, తిట్టరాని తిట్టు తిట్టబట్టనని చెప్పి గిరగిర ఉరికచ్చి భర్త కాళ్ళ మీద పడ్డది. నారా నీ ఎంట నేను రాను, ఇక్కడ నా తండ్రి ఏనాడు చెరబెట్టబట్టే నీ ఇంటికి నేను వెళ్ళి వస్తే నీ తల్లి నీ తల్లి ఎంకటలచ్చవ్వ వరకట్నమేము తెచ్చిందానివే, కొంగు మీద వేసుకొని వచ్చిందానివి, ఓ చెంబు తెచ్చినవా, చెంచ తెచ్చినవా, గిన్నె తెచ్చినవా, గిలాస తెచ్చినవని చెప్పి పంచపేరణాల పెడుతుంది. నాదా నేను వెంట రాను, నేను ఏదన్నా బాయిల పడి చచ్చిపోతా, ఏదన్నా చెరల పడి చచ్చిపోతా. ముందు చూసుకుంటే బావి ఉన్నది, వెనక చూసుకుంటే చెరువు ఉన్నది, మూరెడు తాడు దొరుకుతా ఉరిపెట్టుకొని చచ్చిపోతే నా అవ్వ తొవ్వల నేను పోతానయ్య. నువ్వు నీ యొక్క అవ్వ దగ్గరికి పోతే నీ తల్లి మరో ఆడదాన్ని కోట్లు వరకట్నము తీసుకొచ్చే కోడళ్ళు తీసుకొచ్చి పెళ్లి ఎత్తదయ్యా అని ఏనాడు అంటంటే, బామా వరకట్నం వరకట్నం అంటున్నావు, మానవుడు ఎంత సంపాదించిన కోట్లు సంపాదించిన కొంపల్లే ఉంటది కానీ కాట్ల పెట్టిన రోజు కాసు గవ్వ కూడా మన ఎంబడి రాదు. చచ్చిపోయిన రోజు మూడు కొత్తల మొలతాడు కూడా మన ఎంబడి రాదు. తీరా తీరా అని చెప్పి మొలతాడు కూడా ఏనాడు కోసి పారేస్తారు. ఓ బామా నువ్వు ఎందుకని బాధపడుతున్నావు? నా అవ్వ దగ్గరికి పోతే ఏనాడు వరకట్నం తెమ్మన్నదనుకో, మనం నాలుగు రెక్కలు ఒక్కటైనాయి అనుకో, కొడలు బట్టి కొయ్యబోయి సాదుకుంటానమ్మా, ఆ కొయ్యబోయి సాదుకుంటానమ్మా, నేను మొయ్యబోయి సాదుకుంటానమ్మా. మోటు కట్టము చేసేవాడు మగవాడు అంటారు బామా, నువ్వెందుకని బాధపడుతున్నావు, నువ్వెందుకు చిన్నబోయి ఉంటున్నావు? నిన్ను ఏనాడు డబ్బు చూడలే, నిన్ను చూసుకొని నేను పెళ్లి చేసుకున్నానమ్మా. నువ్వు లేని జీవితము శూన్యము, నువ్వు లేని జీవితము వ్యర్థము. ఈడీడు గలవాలయ్య అందుకోవాలన్నారు, గొర్ర గొర్ర గలవాలన్నారు, భోంచెయ్యాలన్నారు బామ.
నచ్చిన ఆడదానికి గిచ్చినా చాలు, కోరుకున్న ఆడది కొంగుపట్టిన చాలు, మనసులున్న ఆడది మందులున్న చాలు, కాయసు గల్లది కన్నుకొట్టిన చాలు అంటారు. ఏయ్ బామా, నువ్వు ఏనాడు సద్గుణవంతురాలు, చక్కనైన ఆడదానికి రూపవంతురాలు, బుద్ధిమంతురాలు, జ్ఞానవంతురాలు కాబట్టి నిన్ను పెళ్లి చేసుకుని ఇక ఓదం రమ్మని చెప్పి ఆ భార్యను తీసుకొని ఇక నా మామ కాదన్నాడు. ఏయ్ నా అవ్వ కాదంటదా, ఇక ఓదం రమ్మని చెప్పి రవీంద్రగిరి పట్నం బాట పట్టుకొని బామా ఎక్కు ఎక్కు గుర్రమెక్కు ఓ బామా చిన్నదానా, ఎక్కు ఎక్కు గుర్రమెక్కు ఓ బామా చిన్నదానా, ఆ మనం వెళ్ళి పోదామంటారా. అయ్యయ్యో రామా, ఆ దండివాన వెళ్ళినాడా, కోరదెంగాలు వెళ్ళినాడా, ఆ ఎత్తుగడ్డ లెక్కినాడు, దివగడ్డ దిగినాడు, అట్ల కొంత దూరం అత్తడా. అయ్యయ్యో రామా, రాను రాను ఇక్కడికి దగ్గర రవీంద్రగిరి పట్టం ఎరవత్తయున్నదాట. ఆ భవనాల ముందుకైనా రాజురానే వచ్చినాడా. భవనాల ముందు వెళ్ళి వచ్చే వరకు కన్న తల్లి కళ్ళ చూస్తున్నదాట. ఆ తల్లి వెంకట లచ్చవ్వనమ్మా, అమ్మా అమ్మా ఏం చెప్తాను ఇక రాయే.
అమ్మా ఏం చేస్తానమ్మా అని విలువంగా శంకర్ లచ్చవ సంబరపడతాంది, సంతోషపడతాంది. నా కొడుకు వచ్చిండు, కోడలు వచ్చింది, మరి ఎండి బంగారం తేవచ్చు, రాజ్యం దేశం దస్తవా కట్ట నా కొడుకు చేతిలో పెట్టవచ్చు, డబ్బు తేవచ్చు అని సంబరపడకుంటా సంతోషపడకుంటా చెంబతోటి ఉతకాలు చేతని మళ్ళీ పట్టుకొని కొడుకు బేటికి కోడలు బేటికి దేవి యువరాణి దేవి వెంకట లచ్చవ్వ వెంకట లచ్చవ్వ కొడుకున్న వేడి కోడలు వేడి కాదరా. హలలల రామ రామ సీతారామ రామ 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 సీతారామ రామ రామ దేవి యువరాణి రామ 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 తల్లి బయలు ఎల్లనా రామ రామ దేవి యువరాణి వెంకట లచ్చవ్వ గంటల దర్వాజ కల్లుంగ దాటుకుంటా, మూగల దర్వాజ ముందుంగ దాటుకుంటా. రావూర కన్న కొడక నా కొడక ప్రతాపరెడ్డి, రావూర కన్న కొడక కొడక ప్రతాపరెడ్డి కొడక ఎండి ఎదురా బంగారం ఎదురా చేతే ఇలా పోయి
ఎందుకు డబ్బు పిచ్చి బాగుంటుంది నీకు, మీద పెట్టుకొని పోతా.
అరే నీకోసమేరా నేను చేసేది ఎవరి కొరం అనుకుంటానురా?
నీకోసమేరా.
ఏది డబ్బేది? దస్తవేదాల కట్టలేవిరా అత్తమ్మా.
నీకు రాను రాను డబ్బు పిచ్చి లేసేటట్టున్నది.
డబ్బు పిచ్చి కాదురా, డబ్బు ఉంటేనే మన చుట్టూ మంది ఉంటారు రా. ఏ డబ్బు లేకపోతే మన దగ్గరికి ఎవడొస్తారా?
మాట విలువ కావన్నే.
అత్తమ్మా మాట ఎక్కడిది రా? అయ్యాలి రేపు మాట ఉన్నది ఆరా, మాట ఉన్నది అయ్యాలి రేపు. పైసలు ఉంటేనే చుట్టూ తిరుగుతారు రా, పైసలు లేకపోతే ఎవడొస్తాడు?
అట్లా మనలో వచ్చినప్పుడు బిల్లు లేదు దీనికి.
కానీ ఒక్క మాట అమ్మా, నువ్వు చెప్పిన పోలే నేను మా మామ దగ్గర పోయినా, మా మామ దగ్గర పోయిన పోలే మా మామ ఎవరో ఆడదాన్ని భోగందాన్ని కూడుకున్నాడు.
ఏందిరా కొడుక కూడుకున్నాడా?
ఆ
నాన్ను నేను ఎట్లా ఎత్తి అన్నా నాన్ను
ఏడుస్తాను
ఓ అన్నా నువ్వు ఏంటిది నాన్న, నేను డబ్బు ఇస్తానన్నప్పుడు తీసుకోపోతే కాదే అన్ను, నా నోట్ల మన్ను పోసినావా అనే అన్ను, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకున్నావా
ఇప్పుడు ఇస్తానప్పుడు ఒప్పుకున్నావు అంటారు.
ఏ పిచ్చిదానా ఏడువాకి ఎందుకు ఏడుతానా?
అన్న?
అట్లా ఏడుస్తాంటే ఇంకో అవతల వాడికి ఎవరో చచ్చిపోయారు అనుకుంటున్నా. ఎందుకు కొట్టుకుంటాను కదా?
రావంచకాడ మళ్ళీ ఎవరన్నా చచ్చి రాని అనుకుంటారు అంటావా? డబ్బు ఏమన్నా ఇచ్చిండా? చేసుకుంటే చేసుకుంటావా?
పెళ్లి చేసుకున్న వాళ్ళే మామ అని మేమిద్దరం ఆకం పోయినాం. బాపు అని నా భార్య పోతే కాలెత్తి తన్నిని చేయెత్తి దెబ్బలు కొట్టిన నా బిడ్డవు కాదు దుర్మార్గురాల వెళ్ళిపోయని చెప్పి కాలెత్తి తన్నిండు నా భార్యను.
పన్నెండా
తన్నిన తర్వాత నా భార్య ఏమన్నది, అయ్యా నీ వెంట నేను రాను, నీ నీ అవ్వ నాడు నాకు అత్త కాబట్టి కొడుతుందో తిడుతుందో వరకట్నం తేలేదని చెప్పి గిన్నె తేలే, గిలాసు తేలే, చెంబు తేలే, చెంచ తేలే అని చెప్పి నెత్తిన పొంగేసుకుని వచ్చిందని పంచకీరణాలు పెడతారని నా భార్య నా కాళ్ళ మీద పడ్డది. ఒంటరిగా నువ్వేవో మరా మీ అవ్వ కోట్ల వరకట్నం తీసుకొచ్చే కోడలు పెళ్లి చేస్తుంది నీకు అంటే, లేదు లేదు నిన్ను చూసి నేను పెళ్లి చేసుకున్నా, నా అవ్వను ఒప్పించి మెప్పించి నేను నిన్ను ఉంచుకుంటా అని చెప్పి నేను తీసుకొచ్చినా దాన్ని ఏమనకు ఇల్లు నువ్వు
ఎవరు ఇల్లా? అద్దురా, అద్దు అద్దు కొడుక అద్దురా.
ఏ నువ్వు గట్ల
నీ పెళ్ళాన్ని చెయ్యంగ కొడుక పోల్ల దాని అవ్వని మింగింది. ఆ ఇప్పుడు కచ్చే రాజ్యం అని పోతావా? లంజ కొడుకు కాలెత్తి మనం వచ్చి లంజ కొడుకు కాలెత్తి దాన్ని చెయ్యెత్తి దెబ్బ కొట్టి ఎల్లగొట్టిండు.
ఆ
డబ్బు ఇయ్యలే, ఎండి ఇయ్యలే, బంగారం ఇయ్యలే. ఈ లంజ ఇంట్లున్నది అనుకో, నీ పానం పోతుందో కొడుక నా కొడుక, మా ఆయన పానం పోతుందో కొడుక నా కొడుక
ఆ నా కొడుకు
అత్త ఎండినైనా నేనే, ఎండినైనా నేనే,
నా కొడుకు.
చూస్తావారా?
బంగారం నేనే.
నీకు ఆమె
అత్తమ్మా మా నాన్న భోగందాన్ని ఊడుకొని నన్ను ఎల్లగొట్టిండు, ఎండి ఇయ్యలేదు బంగారం ఇయ్యలేదు అని నన్ను చిన్న చూపు కూడా ఓకు అత్త, ఎండిని నేనే ఉన్నా, బంగారం నేనే ఉన్నా,
ఆడికి బట్టే ఇగో నువ్వు కొట్టకు, నా అవ్వని కొట్టకు, నా నా దేవత ఇది.
ఏ దేవతరా? దేవతే కాదు.
కాదంటే నేను కాళ్ళు మొక్కేదాను, కాళ్ళు మొక్కేదాను.
నాకు వేడి చేసినట్టు
అత్తమ్మ నీ కింద ఎంతమంది పని పట్టోళ్ళు బతుకుతలేరు, ఎంతమంది పాలోళ్ళు బతుకుతలేరు, ఎంతమంది దాసళ్ళు బతుకుతలేరు.
అద్దు అద్దు నా ఇంటుండద్దే లంజే, నా ఇంటుండద్దు ఏడువకేమో లంజే. అవ్వను మింగినవే, అవ్వను మింగినవు.
ఇటువంటి మాట
ఓరి నా కొడుకు నేనేం చెయ్యాలి కాదు కొడుకా,
ఓవా ఏడవకు ఏడవకు ఏడవకు.
కొడుకు.
ఓవా నువ్వు ఏడుతాంటే నీ కళ్ళ నీళ్ళన్నీ కళ్ళ సందరికెళ్ళి జారిపోతుంది.
అంపు నీళ్ళు అంపు పోతే మిట్టకెక్కుదే. నా కొడుకు
అంటే మా ఇంటి వేరే కొడుకు.
ఓ అబ్బలారు నేనేమి చెయ్యాలి కాదు అవ్వా.
ఇదిగో ఎక్కువ మాట్లాడినావు అనుకో, నువ్వు మంచిగా ఎక్కువ మాట్లాడినావు అనుకో, నా సో నాకు పోయాల్సి వస్తుంది.
అంటే ఏడవడతావా?
కొడుకా ఏం పడతావా?
మరి ఏర్పడకుంటే గిట్ల మొత్తుకుంటే ఏంది?
ఈ అయ్యలేడు అనుకున్నావురా, ఈ అవ్వ వచ్చింది అనుకున్నావు
ఈ అయ్యలేడు అనుకున్నావురా, ఈ అవ్వ వచ్చిందా అంటే సత్తాన. ఓరి కొడుకు అది నీకు మందు పెట్టినట్టున్నది కొడుక, నా కొడుక నీకు అది మందుల వారి దాడ కాదు కొడుక, నా కొడుక నీ మాడకు పెట్టిందారా కొడుక, నా కొడుక నీ నీ పిక్కలకు పెట్టిందారా కొడుకు,
రా కొడుకు. అది నీకు మరణం. మీ అయ్య నాకు ఒక్కనాడు పెట్టలేదు కొడుకు.
ఏడా
నా కొడుక
ఏడరా ఓ పోడా
ఓరియే ఇక్కడ
పిక్కలకు పిక్కలకు నా కొడుకు వాపో నా కొడుకు నేను మా వేసింది కాదు అమ్మా. ఓ నావో అత్త మనకేమో లంజే, అత్త మనకి
అత్తమ్మ ఏంటి నేనే నేనే
ఏటత్తా
అత్త
బంగారం నేనే
ఏమోలంజ ఏటత్తవే?
ఏటత్తవే లంజ ఉండద్దు నువ్వు,
అత్తమ్మ నీ ఇంటికాడ.
కానీ నువ్వు కొట్టు లేదు, కొడితే నన్ను కొట్టు.
నిన్ను కాదురా లంజ ఉండద్దురా.
నాయనం చేసింది నిన్ను.
నిన్ను ఏడో మందు పెట్టిందిరా, నీకేనో పెట్టిందిరా కొడుకు, ఎక్కడో పెట్టిందిరా, మందు పెట్టి నాయనం చేసింది కాదు అమ్మా.
ఎన్ని చెప్పినా కానీ నా భార్యను నేను వదిలిపెట్టే సమస్య లేదన్న అన్నబోలే
అప్పుడు అనుకున్నది వెంకటలచ్చవ్వ, నా భార్య తప్ప నాకు ఎండి అద్దు బంగారం అద్దు, నువ్వు ఇంటికెళ్ళి కొడతా నా భార్యను తీసుకొని ఎక్కడికన్నా పోతా, నాలుగు రెక్కలు ఒకటి చేసుకొని కూలి ఎక్కలు చేసి నా భార్యను దాదుకుంటా అని ఇంటికెళ్ళి బయటికి వెళ్తా అంటే వెంకటలచ్చవ్వ అనుకున్నది, అబ్బో నా కొడుకు బయటికి వెళ్ళానుకో నాకు ఒక్కగాను ఒక్క కొడుకు పిల్ల బావాళ్ళు ఉన్నాడు, నా కొడుకు ఎప్పటికి ఉండొస్తాడా, ఏడికన్నా ఊరికన్నా పల్లెకి పోయినప్పుడు నా కోడలు ఈయన కాని తప్పు లేని తప్పు పెడతా, నా కోడలు ప్రాణం తీస్తా, వేరే అమ్మాయిని తీసుకొచ్చి నా కొడుకు పెళ్లి చేస్తా, ఎండి వత్తది బంగారం వత్తది దేశం వత్తది అని కడుపుల కత్తులు నోట్ల బెల్లాలు పుక్కిట్ల ఇస్సాలు ఏ మానవునికి ఏ మానవరాలకు తెలియదు. అగలాడి అగలాడి మొగలెందరంటే పారిపోయే తోని తోని పదముగ్గురు, ఈ ఎంబడుండే తోడుతోని ఎనమండుగురు అన్నట్టు అగలాగలి.
ఆ మనసులో పెట్టుకున్నది. సమయం రావాలి, సందర్భం రావాలి, ఆయమంతా గుంజుకొని గాయముల మందు పెడతా, దీని అరిచేతుల బెల్లం పెట్టి మోచేత నాకిత లేని బాధలు పెడతా, లేని కష్టాలు పెడతా, అరియరే కష్టాలు పెట్టి ఆరాప ఘోరాలు పెట్టి ఉప్పున పెట్టి పప్పున తీసి పప్పు పలారం అంట వాంచపోతున్నా రారా కొడుకని చెప్పి కొడుకును కోడలు ఇల్లు నింపుకున్నది.
మరి కొడుకును కోడలు ఇల్లు నింపుకున్నదా? ఈ కొడుకుతోని కోడలతోని మాట్లాడిత్తలేదు. పిల్లగాళ్ళు పెరిగి పెద్దోళ్ళు అవుతాను. మరి పిల్లగాడు చూసిన పద్దెనిమిది ఏళ్ళ యుక్త వయసు వస్తాను. ఆ పొల్లకు ఏనాడు పదహారేళ్ళ పదిహేను ఏళ్ళ యుక్త వయసు వస్తాను. మాట్లాడనిత్తలేడు. రోజు పిల్లగాడు బడికి పోతాడు, ఇంటికి వస్తాడు. చదువుకున్న చదువులకు మరి తాల్చిపోతూకిన వాళ్ళ బుక్కడ అన్నం తింటాను, వేరే గదిలో వండ పెడతాడు. ఈ యొక్క ఏనాడు ఆ యొక్క ఏనాడు వెంకటలచ్చమ్మ గది లోపల తన భర్త ఏనాడు మహేంద్ర మహారాజు వండుకుంటాడు. ఈ పొల్లను కూడా వండబెట్టుకుంటాను. ఈ కొడుకును వేరే గదిలో వండబెడతాను. భగవంతా, నా భార్యతోటి మాట లేదా, ముచ్చట్లేదా, ఇది కోట్ల వరకట్నము తీసుకొచ్చరాక నాతో మాట్లాడద్దని చెప్పి అని ఏనాడు చిన్నపిల్లల కొడుక సిగ్గుపడుతుందని చెప్పి ఏనాడు దూరం ఉంచుతాను. భగవంత, నా రాతే గింత కావచ్చు, కొన్ని రోజులు కష్టం, కొన్ని రోజులు సుఖం, సమయం రాదా, సందర్భం రాదా అని ఎదురెదురు చూస్తాడు పిల్లగాడు. ఈ పిల్లగాడు చదువుకున్న చదువులకు ముచ్చాల శరబంధ లోపల ఉద్యోగం వచ్చింది ఈ పిల్లగానికి. ఆగో తెల్లగాకుల రాజ్యము, ఆగో ఏనాడు చూసినవా ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చిన ఓలే అవ్వా నాకు ఉద్యోగం వచ్చిందని చెప్పి తల్లి దగ్గరికి వచ్చి చెప్పిండు, తండ్రి దగ్గరికి వచ్చి చెప్పిండు, ఆ భార్య దగ్గరికి వచ్చి నాకు ఉద్యోగం వచ్చింది, వరాలు వజ్రాలు కొలుస్తానికి ఉద్యోగం వచ్చిందన్న ఓలే. అప్పుడు కానాడు దినమందు చూసినవా తన భార్య దగ్గరికి వచ్చిండు, బామ నేను ఉద్యోగానికి పోతున్నా, నా తల్లి పైలము నా తండ్రి పైలము వాళ్ళ దగ్గర నువ్వు ఉండవమ్మ. అవ్వను పిలిచిండు, అవ్వా నా యొక్క భార్యను నీ చేతిలో పెడతాను, సాదుకున్నా నువ్వే, పెంచుకున్నా నువ్వే, అవ్వలేని పిల్ల అయ్య దూరం కొట్టిండు కాబట్టి మంచిగా చూసుకోమని చెప్పి చేతిలో పెడితే ఎడముఖం పెడముఖం పెడతాను. కొడుకా నువ్వైతే ఓరా దీన్ని ఏనాడు పాంపాద్రి బండ మీద పాలు వంచపోతే నా పేరు ఏనాడు వెంకటచ్చవ కాదురా, నువ్వు వచ్చే వరకు నేనాడు దీని బొంద మీద గరకములు వాలే పొమ్మని చెప్పి మనసులో పెట్టుకుంటాను. ఈ భార్య ఏమంటుంది, నాదా నీ ఎంబడి నేను అత్తనయ్యా, నీ తల్లి ఏనాడు ఎడముఖం పెడముఖం పెడుతుందంటే నేను పోయేదే కొత్త, ఆ ఊరు వాతావరణం నాకు తెలియదు, నేను ఉద్యోగానికి పోయి కొన్ని రోజులు చేసిన తర్వాత నేను తీసుకొని పోతాను, నువ్వు ఇక్కడనే ఉండు అను, ఇక్కడనే ఉండు అని చెప్పి భార్యకు సమాధానం చెప్పి పిల్లగాడు చూడవమ్మా బాలుడన్నా బయలు వెళ్ళినాడా దైవామా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.